అదేవిధంగా సిట్ సభ్యులుగా గోపీనాథ్ జెట్టి, హర్షవర్ధన్ రాజు. విశాఖ రేంజ్ డిఐజీగా ప్రస్తుతం గోపీనాథ్ జెట్టి ఉన్నారు. అదేవిధంగా కడప ఎస్పీగా హర్షవర్ధన్ రాజు ఉన్నారు. ముగ్గురు ఐపీఎస్ అధికారులతో కూడినటువంటి సిట్ బృందాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అదేవిధంగా సిట్ బృందం కూడా విచారణ చేపట్టే పనిలో అయితే నిమగ్నమైనట్లయితే తెలుస్తూ ఉంది. అయితే ysrcp అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన ఎక్స్లో ఒక ట్వీట్ చేశారు, అదే చూద్దాం. తిరుమల పవిత్రతను, స్వామివారి ప్రసాదం విశిష్టతను, వెంకటేశ్వర స్వామి వైభవాన్ని, టీటీడీ పేరు ప్రఖ్యాతులను, వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డూ పవిత్రతను రాజకీయ దుర్బుద్ధితో కావాలని అబద్ధాలాడి జంతువుల కొవ్వుతో కల్తీ జరగనది జరిగినట్టుగా, ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్టుగా అసత్య ప్రచారంతో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న chandrababu గారు తిరుమలను, తిరుమల లడ్డూను, వెంకటేశ్వర స్వామి విశిష్టతను అపవిత్రం చేసినందుకు chandrababu గారు చేసిన ఈ పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో సెప్టెంబర్ 28న శనివారం రోజున పూజల్లో పాల్గొనాలని ysrcp పిలుపునిస్తుంది. ఇది సాక్షాత్తు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆయన అఫీషియల్ ఖాతా నుంచి చేసినటువంటి ట్వీట్. అంటే ఈ నెల 28వ తారీఖున పాప ప్రక్షాళనకు వైసీపీ పిలుపునిస్తుందంట. అంటే ఉద్దేశపూర్వకంగానే కూటమి నేతలు వైకాపా మీద ఆరోపణలు చేయటమే కాకుండా తమకు రాజకీయ లబ్ధి కోసం స్వామివారిని ఈ అంశంలోకి లాగారనేటువంటి ఒక అంశాన్ని తెర మీదకు తీసుకొని వస్తూ ysrcp పాప ప్రక్షాళనకి పిలుపునిచ్చింది. అయితే ఇప్పటికే ఏపీ ఉప ముఖ్యమంత్రి janasena అధినేత ప్రాయశ్చిత దీక్ష చేస్తూ ఉన్నారు. అక్టోబర్ 2న ఈ ప్రాయశ్చిత దీక్షను తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకొని ఆయన విరమించనున్నారు. 11 రోజుల పాటు ఈ దీక్ష సాగనుంది. అదేవిధంగా ఆయనకు మద్దతుగా అనేక మంది రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది janasena నేతలు నియోజకవర్గాల్లో ప్రాయశ్చిత దీక్షను చేపట్టారు. అయితే ఇప్పుడు దీనికి కౌంటర్ అటాక్గా ysrcp పాప ప్రక్షాళన అనేటువంటి ఒక కొత్త పేరుని తెర మీదకు తీసుకొని వచ్చింది. అంటే కూటమి నేతలు చేసినటువంటి పాపాన్ని వీరు ప్రక్షాళన చేస్తారనే విధంగా అయితే కొత్తగా తెర మీదకు తీసుకొని వచ్చారు. అయితే ఈ నెల 28న మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుతం పులివెందుల శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా 28న స్వామివారిని దర్శించుకొని ఈయన కూడా పాప ప్రక్షాళన పూజ అయితే చేయనున్నారు అనేటువంటిది అయితే ysrcp నాయకులు చెప్తున్నటువంటి అంశం. నిన్న దీనికి సంబంధించి పేరు నాని, కొడాలి నాని కూడా ప్రెస్ మీట్ పెట్టి ysrcp నాయకులు అందరూ కూడా 28వ తారీఖున పూజల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. వీరందరూ కూడా కూటమి నేతల మీద మొత్తానికి దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా సిట్టు విచారణలో వాస్తవాలు అనేవి అయితే ఖచ్చితంగా బయటకు వస్తాయి. నిజాయితీ కలిగినటువంటి, అదేవిధంగా భగవంతుడి మీద భయము భక్తి ఉన్నటువంటి ముగ్గురు ఐపీఎస్ అధికారులు నియమించిన క్రమంలో ఖచ్చితంగా ఏం జరిగిందో వాస్తవాలను మాత్రమే వెలికి తీసేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో లడ్డూ పవిత్రతని chandrababu నాయుడు గారు అపవిత్రం చేశారనేటువంటి కొత్త వాదనని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే తెర మీదకి తీసుకొచ్చారు. అసలు పాపం చేసింది ఎవరు, ఇక్కడ తప్పెవరిది, తప్పించుకొని తిరగాలనుకునేటువంటి వారు ఎవరు అనేటువంటి అంశాలు చర్చిద్దాం. పాప ప్రక్షాళన వర్సెస్ ప్రాయశ్చిత దీక్ష.
సో ఇదే వాళ్ళ హాట్ టాపిక్. ఈ హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం వంగవీటి నరేంద్ర గారు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ఎంఎస్ పార్థసారథి గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మాజీ శాసనసభ్యులు మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా మోకా ఆనంద్ సాగర్ గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, వారు కూడా మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా tdp అధికార ప్రతినిధి ఆనంద్ సాగర్ గారితో మాట్లాడదాం. ఆనంద్ సాగర్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం సార్.
సో పాప ప్రక్షాళనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది ఆనంద్ సాగర్ గారు, మీకు కూడా తెలిసే ఉంటుంది. ఈ నెల 28వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లో పూజలు నిర్వహించమని చెప్పేసి ఆ పార్టీ అధిష్టానం పిలుపునిచ్చింది. ఉద్దేశపూర్వకంగానే కూటమి నేతలు రాజకీయ లబ్ధి కోసం, డైవర్షన్ పాలిటిక్స్ కోసం స్వామివారి పేరుని వాడుతున్నారు. ఆయన లడ్డు పవిత్రతని, ఆయన ప్రతిష్టతని, ఆలయ ప్రతిష్టతని భంగం చేస్తున్నారంటూ సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి ట్వీట్ చేశారు. ఏమంటారు?
ముందుగా మీకు ప్యానల్ ఉన్న పెద్దలకి, మిత్రులకి హృదయపూర్వక నమస్కారం. ప్రక్షాళన, పాప ప్రక్షాళన, నా మాట నాకే వినపడుతుందండి
యా,
సార్, వాయిస్ నాకే.
కంటిన్యూ చేయండి. ఇప్పుడు కంటిన్యూ చేయండి ఆనంద్ సాగర్ గారు.
పాపం ప్రక్షాళనతో పోదండి, లేదు అట్లానే వస్తుంది.
రైట్, మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి, చిన్న టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుంది. పార్థసారథి గారితో మాట్లాడదాం. బీజేపీ సీనియర్ నేత, మాజీ ఎమ్మెల్యే పార్థసారథి గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం అండి.
సో పాప ప్రక్షాళన ప్రాయశ్చిత దీక్షకి కౌంటర్గా పాప ప్రక్షాళన 28వ తారీఖున వైసీపీ నేతలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాల్లో పూజలు నిర్వహించమన్నారు.
హలో,
చివరికి రాజకీయం భగవంతుడి దగ్గరికి చేరుకుంది పార్థసారథి గారు.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. అంటే ఏ తప్పుడు ఆలోచనతో అయినా ఏదైనా సరే మొట్టమొదట వీళ్ళందరూ దేవస్థానాలకి వస్తున్నారు, దేవస్థానంలో పూజలు చేస్తున్నారు. ఇదే ఒక గొప్ప విజయంగా నేనైతే భావిస్తున్నాను. అంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వాళ్ళకి చాలామంది భక్తులు ఉంటారు, దాంట్లో కాదు, దాంట్లో ఏమీ భక్తులు లేరు అని చెప్పి నేను చెప్పను. కానీ వాళ్ళకి దురదృష్టవశాత్తు రాజకీయ స్వార్థంతో గతంలో వాళ్ళు చేసిండేటువంటి యొక్క పనులన్నీ కూడా గుర్తుంచుకుంటే మొత్తం ఎప్పుడైనా సరే అక్కడ విజయవాడలో ఒక విగ్రహం పోతే పోతే పోయింది, అలాగే రామ యొక్క విగ్రహం యొక్క శిలను ఎవడో ధ్వంసం చేస్తే రాముని తలపోతే ఇంకోటి తీసుకొని వస్తామా, అంతర్వేదిలో ఏదో దీనికి మొత్తం అంతా కూడా ఒక మతోన్మాది అవతల ఉండేటువంటి ఒక మతోన్మాది కాల్ చేస్తే ఏం కాల్ చేస్తే ఏమైంది, ఇంకో రథం చేస్తాం వీళ్ళ అబ్బా సొత్తు అయినట్లుగా ఇట్లా మాట్లాడేటువంటి ఒక మూర్ఖులు మూర్ఖత్వంతో మాట్లాడిండేటువంటి వాళ్ళు, వాళ్ళని సపోర్ట్ చేసిండేటువంటి వాళ్ళు, ఈరోజు ఆ పార్టీలో ఉన్నటువంటి కట్టర్ హిందువులు, హిందూ మనోభావాలు కలిగిండేటువంటి వాళ్ళందరూ కూడా నిజంగా అయితే బాధపడుతున్నారండి గ్రౌండ్లో. అంటే మేము ఎంత తప్పు చేశాము, మేము ఏదో మా ప్రాంతంలో ఉండేటువంటి యొక్క వర్గాల కారణంగానో ఇంకో కారణంగానో మేము ఆయనకు సపోర్ట్ చేశాము, ఏదో అప్పట్లో ఆయన హామీలు ఇచ్చాడు, అనేక రకాలుగా వాళ్ళ నాన్న చనిపోయినాడు అనేటువంటి ఒక సింపతి కూడా మాకున్నింది, ఆయన ఏదో చేస్తాడని చెప్పేసి మేము చేసాం. కానీ ఈయన నవరత్నాల పేరుతో ఏదో మొదలుపెట్టిండేటువంటిది అయితే వాస్తవమే తప్ప పరిపాలన అనేటువంటిది ఆయన ఏమీ చేయలేదు. పరిపాలన చేయకపోవడమే కాకుండా యావత్తు హిందూ ధర్మానికి సంబంధించి అనేక సందర్భాలలో ఆయన క్రిస్టియన్ అయినంత మాత్రాన హిందువులు వ్యతిరేకించాల్సిన పనులు, ఆయన హ్యాపీగా ప్రార్థన చేసుకోవచ్చు, ఆ ధర్మానికి సంబంధించి మాట్లాడుకోవచ్చు. కానీ ఇండైరెక్ట్గా తిరుమలలో చూస్తే అప్పుడు మనం చూసామండి బస్సు టికెట్ల మీద జెరూసలేం అనేటువంటిది. అంటే ఇక్కడ నేనేమంటానంటే నాకు తెలియదు అన్నావు అనుకో, నాకు తెలియదు అన్నప్పుడు దాని గురించి ఒక కమిటీ వేసి ఎవడు చేశాడని శిక్షించావా? లేదు.
అవును.
అలాగే అక్కడ వచ్చిండేటువంటి యొక్క కలశాలు మామూలుగా ఉండేటువంటి యొక్క స్థానంలో యేసుక్రీస్తు బొమ్మను తీసుకుని రావడం, ఆ యేసుక్రీస్తు యొక్క సిలువను తీసుకొని వచ్చినప్పుడు బీజేపీ, విశ్వ హిందూ పరిషత్తు, యువమోర్చా వీళ్ళందరూ కూడా మళ్ళా ధర్నాలు చేసి మొత్తం వ్యతిరేకిస్తే అప్పుడు దాన్ని మార్చేసి ఏదో పొరపాటు జరిగింది. పొరపాటు జరిగిందే వాళ్ళని ఏమైనా శిక్షించావా? కొడాలి నాని అనేటువంటి ఒక వ్యక్తి ఎంత అసహ్యంగా అసలు అతను బొట్టు పెట్టుకుంటా అంటే నాకు బాధ అవుతుంది.
ఆయన మాల కూడా వేసుకుంటారు కదా, మాల వేసుకుంటారు, పూజలు చేస్తారు, మెల్ల చాలా పెద్ద పెద్ద రుద్రాక్షలు ఉంటాయి ఆయనకి.
కనీసము ఆ ధర్మానికి ఆ బొట్టుకు విలువలు అదే అటువంటి యొక్క కనీసం దాని యొక్క సంస్కారమైన ఒక శాతం అన్న వాళ్ళలో వచ్చిందా? చెయ్యి ఇరిగిపోతే ఏమైంది, హనుమంతుని బొమ్మ చెయ్యి ఇరిగిపోతే ఏమైంది, ఇలాంటి మాటలు మాట్లాడుచున్నారు. బహుశా భగవంతుడు వీళ్ళందరికీ ఈ కుత్సిత బుద్ధి నుంచి బయటపడ్డానికే వాళ్ళు ఈరోజు పాప ప్రక్షాళన చేసుకునే పరిస్థితి కల్పించారు అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. తప్పదది. భగవంతుడు కొంత లేటు చెయ్యొచ్చునేమో కానీ మామూలుగా అంటారు పాపం అనేటువంటిది చాలా స్పీడ్గా పరిగెడుతుంది, పుణ్యం అనేటువంటిది వస్తుంది, బట్ పుణ్యం అనేది శాశ్వతంగా ఉంటుందని బహుశా వీళ్ళకు
సో మొత్తాన్ని భగవంతుడు ఆయన దగ్గరికి అందరిని రప్పించుకుంటున్నాడా?
అంతే అనుకుంటాను నేను. లేకపోతే వీళ్ళు ఎప్పుడూ కూడా భగవంతునికి ఈ విధంగా తిరుమల యొక్క పవిత్రత కొరకు అని చెప్పి పోయిండేది లేదు కదా. అపవిత్రం చేయడానికి కదా మొత్తం అంతా ప్లాన్స్ చేయడం. మొత్తం టికెట్ల విషయంలో ఫ్రాడ్, లడ్డు యొక్క విషయంలో ఫ్రాడ్, అక్కడ ఉండేటువంటి యొక్క మొత్తం రకరకాలైనటువంటి విషయాలు అవన్నీ అయితే మా భాను అయితే చెప్పగలుగుతాడు బాగా, ఎందుకంటే అక్కడ స్థానికంగా గతంలో మెంబర్గా ఉన్నాడు కాబట్టి. మా భానుప్రకాష్కి అయితే ఇవన్నీ కూడా తెలుసు, అనేక సార్లు ఆయన ఉద్యమాలు కూడా చేశాడు. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి దాంట్లో మొట్టమొదట అసలు ఫస్ట్ వీళ్ళు రాజకీయ లబ్ధి కోసం మతాన్ని వాడుకోకూడదు అనేటువంటి యొక్క ఆలోచనలో ప్రతి ఒక్కరూ ఉండాలి.
అన్ని పార్టీల్లో ఉండాలి.
దీంట్లో సమస్య లేదు. దీంట్లో ఎప్పుడు కూడా బీజేపీ ఎప్పుడు కూడా హిందూ ధర్మాన్ని, ఇస్లాం ధర్మాన్ని, క్రైస్తవ ధర్మాన్ని, సిక్కు ధర్మాన్ని, అన్ని ధర్మాల్ని సమానంగా చూస్తుంది.
ఏ ధర్మంకి ఏదైనా అపవిత్రత జరిగినా కూడా దాన్ని ఖండిస్తుంది. ఇస్లాం విషయంలో జరిగినా ఖండిస్తాం, సిక్కు విషయంలో జరిగినా ఖండిస్తాం, క్రైస్తవ మతంలో జరిగినా ఖండిస్తాం, హిందుత్వంలో జరిగినా ఖండిస్తాం. కానీ హిందుత్వంలో ఖండిస్తే మాత్రం మీరు మతోన్మాదులు అంటారు. ఇది ఒక రకమైనటువంటి యొక్క తప్పుడు ప్రచారాన్ని నమ్ముకొని రాజకీయం చేసేటువంటి మనస్తత్వం వీళ్ళందరికీ ఉంది. ప్రత్యేకించి నెహ్రూ కాంగ్రెస్ అంటాను నేను. నెహ్రూ కాంగ్రెస్, నెహ్రూ ఆయన ముస్లిం అనేటువంటి విషయం ఈరోజు అందరికీ కూడా వాళ్ళ తాత ముత్తాతలు ముస్లింలని, జిన్నా ఈ పాకిస్తాన్కి వెళ్ళిపోయేటప్పుడు మా ఆత్మను అక్కడే వదిలిపెట్టాం, ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరినీ ఆయన ముస్లింలుగా మార్చడానికి ప్రయత్నం చేస్తాడు అని చెప్పి అన్నాడని ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఏమంటే మనము ఎవరైనా సరే ధర్మం యొక్క విషయంలో వాస్తవంగా ఏంటంటేనండి, ఈరోజు ఆ ధర్మం అనేది ఉంది కాబట్టి తక్కువ మంది పోలీసులు ఉన్న ప్రపోర్షనేట్గా మిగతా దేశాల్లో ఉన్నటువంటి పోలీసులు మన దగ్గర లేరండి. మన దగ్గర ప్రపోర్షనేట్గా తీసుకుంటే ఏ 50,000కో లక్షకో ఒకరో ఇద్దరో ఉన్నట్లుగా ఉంది. అయినా కూడా ఇక్కడ ఉండేటువంటి హిందూ ధర్మం పరమత సహనం, పరులకు సహాయం చేయడం, ధర్మపరంగా ఉండడం, భగవంతుని నమ్మడం, చెట్టు పుట్ట గాలి నీరు పంచభూతాల్ని నమ్మడం అనేటువంటిది ఉంది కాబట్టే ఈ యొక్క భారతదేశంలో ఈ యొక్క హిందుస్థాన్లో ధర్మం అనేటువంటిది ఉంది. సో ఆ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఈ ధర్మం అనేది ప్రపంచ శాంతిని అందిస్తుంది. ఆ యొక్క ఆలోచన వీళ్ళకి లేదండి. రాజకీయంగా రెచ్చగొట్టాలంటే హిందువుల్ని రెచ్చగొట్టాలంటే హిందువులు రెచ్చగొడతారు, ముస్లిమ్స్ని రెచ్చగొట్టాలంటే ముస్లిమ్స్ని రెచ్చగొడతారు, క్రైస్తవులను రెచ్చగొట్టాలంటే క్రైస్తవులను రెచ్చగొడతారు, ఇంకా రకరకాలైనటువంటి కుయుక్తులు పన్నుతారు. దీంతోనే వీళ్ళ యొక్క రాజకీయం అంతా ఉండేది. దురదృష్టవశాత్తు ఈ అర్ధ ముస్లింలు అర్ధ క్రైస్తవులు అంటే వీళ్ళెవరూ కూడా ఏం నిజంగా ఇస్లాం మతంలో పుట్టిండేవాళ్ళు కాదండి. పాకిస్తాన్లో అరబ్ దేశాలు వచ్చిన తరువాత ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ముస్లింలుగా మారిండేటువంటి వాళ్ళే. అరబ్బులు వచ్చారు, వెళ్ళిపోయారు. కాబట్టి వీళ్ళ ఆలోచన ఎట్లుండాలా? ఇండోనేషియాలో దేశంలో ఉండేట్లుగా ఉండాలి. ఇండోనేషియా దేశంలో ఏ విధంగా అయితే 98% అక్కడ ముస్లింలు ఉన్నా కూడా అక్కడ ఉండేటువంటి పేర్లు గరుడా ఎయిర్లైన్స్, ఆ యొక్క నోట్ల మీద గణపతి ముద్ర ఉంటుంది. అలాగే అక్కడ ఉండేటువంటి యొక్క పార్లమెంటు ముందర మనో యొక్క విగ్రహం ఉంటుంది. రామాయణ కథలన్నింటినీ కూడా వాళ్ళు చెప్పుకుంటారు. కింగ్ పేరు, రాజు పేరు రామా 1 రామా 2 అని పెట్టుకుంటారు. అంటే ధర్మం అనేటువంటి దాన్ని ప్రజల ఉపయోగం కోసం పెట్టాలి కానీ మతం అనేటువంటి దాన్ని తీసుకుని వచ్చి మత విద్వేషాలు రెచ్చగొట్టేది వీళ్ళకి బాగా అలవాటు. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు కూడా హైదరాబాద్లో మత కల్లోలాలు సృష్టించే జనార్దన్ రెడ్డి గారిని దించేయాలని చూశారు, అది తెలుసు. అప్పుడు కొన్ని వందల మంది ఆ కత్తిపోట్లకు గురి కావడం అనేటువంటి జరిగింది.
అవును.
వీళ్ళు కూడా అంతేనండి. వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాల్సిండేది ఒకటి భగవంతుడు లేదా ప్రజలు.
రైట్ రైట్, మళ్ళీ వస్తాం సార్.
నేనేమంటానంటే ఒకే ఒక విషయంతో ముగిస్తాను.
Yeah yeah.
నేను ysrcpలో ఉన్నటువంటి హిందువుల్ని నేను విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా మీరు ఆ పార్టీలోనే ఉండాలనుకున్నారు, ఉండండి. మీ నాయకులకి అన్ని ధర్మాలతో సమానంగా హిందూ ధర్మాన్ని చూడండి, మాకేం ఎక్కువ పెట్టద్దు. క్రైస్తవులతో సమానంగా చూడండి, ముస్లింలతో సమానంగా చూడండి అని కోరుకుంటున్నాను.
అంటే చూడటం లేదా? అంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో హిందువుల్ని అందరితో సమానంగా చూడలేదా పార్థసారథి గారు?
చూసింటే మీకు ఎట్లా చేస్తారండి? ఇప్పుడు అంతర్వేది విషయంలో మొత్తం జరిగిండేటువంటి వాడిని ఇంతవరకు ఏమన్నా శిక్షించారా? వాడెవడో ఒక పిచ్చోడు అని చెప్పేసి ఒకటి రాయించేసేసి పంపించేశారు. అదే అంతర్వేది విషయంలో ధర్నా చేస్తూ ఉంటే ఎవడో ఒకడు చర్చి మీద రాయేశాడు అని 80 మందిని దాదాపుగా 6 నెలల పాటు హింసించారు జైళ్లలో వేసి. మరి అది సమానంగా ఎట్లా చూసినట్లయితుందండి?
అంటే ఒకవేళ మత కల్లోలాలు చెలరేగుతాయనే ఉద్దేశంతో ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ఆ నిర్ణయం తీసుకున్నారేమో.
కాల్చిందే అంటే ఏమంటే మొత్తం అంటే అతను చేసింది అదంతా చెలరేగలేదా? అంటే ముస్లింలు మాత్రమే ఎవరైనా క్రైస్తవులు మాత్రమే చేస్తే వాళ్ళు మాత్రం దౌర్జన్యం చేస్తారు, దాన్ని కంట్రోల్ చేయలేవా?
అది తప్పే, దాని మీద విచారం చేసి అట్లీస్ట్ దోషులను పట్టుకొని ఉంటే బాగుండేది. అది చేసినట్టయితే బాగుండేది.
కంట్రోల్ చేసేకే కదా నీకు అధికారం ఇచ్చింది. అంటే హిందువులు మాత్రం ప్రశాంతంగా ఉంటే వీళ్ళు నోరు మూసుకొని ఉండాలా? వాళ్ళు మాత్రం ఎక్కువగా చేస్తారు కాబట్టి వాళ్ళకి సరెండర్ కావాలన్నా? ఇదేంటి రాజకీయం అండి? అది కాదు కదా. నువ్వు హిందువుల్లో తప్పు చేసిండే వాడిని శిక్షించు, క్రైస్తవుల్లో తప్పు చేసిండే వాడిని శిక్షించు, ముస్లింల్లో తప్పు చేసిండే వాడిని కూడా శిక్షించు అని కోరుకుంటున్నాను.
అవును అవును, రైట్ రైట్. ఆనంద్ సాగర్ గారు ఉన్నారు, tdp అధికార ప్రతినిధి. ఆనంద్ సాగర్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం సార్.
సార్.